ప్రొఫెసర్ చిన్నరాయుడు వచ్చి పూడ్చినాడా? గోపీనాథ్ వచ్చేసినాడా? నాగరాజు వచ్చి పూడ్చినాడా? వాళ్ళని ఉండమని చెప్పు, టీ ఇచ్చి పంపుతాను. చక్కగా పాఠాలు చెప్పమన్నా. ధర్మన్న వచ్చేసినాడే, రామన్న వచ్చేసినాడే, చంద్రుడు వచ్చేసినాడే, 1003 మసాలా దోశలే.
వీడెవడ్రా బాబు అమ్మవారికి బలిచ్చే మేకలాగా మే మే అంటున్నాడు?
నేను రా పొంగల్ పెరుమాలు మాట్లాడతాను. అదే ఫోన్ అరిస్తే తీస్తాను లేదా? నాన్న పెండ్లాం లేకుండా ఉంటానేమో గాని ఫోను లేకుండా ఉండను.
పొగరు చూసాం వీడికి, ఏదో ఫోన్ తోనే పుట్టి పెరిగినట్టు. ఇకపై వీడు ఫోనే ముట్టుకొని వచ్చేస్తాను చూడు.
ఏం చేయబోతున్నావు బావా?
ఉండు చెప్తా.
పొంగల్ పెరుమాలు మాట్లాడుతా ఉండాడే.
సాంబార్
ఏ పొంగల్ పెరుమాలు మాట్లాడతాడే అంటే మన హోటల్ పొంగల్ తినేసి మన దగ్గరే ఆడుకుంటా ఉన్నానా?
సాంబార్ సాంబార్.
ఏయ్ నా దగ్గరేనా? అనవసరంగా నాలో ఉండే సింహాన్ని లేపొద్దు.
ఈ రోజుకి ఇది చాలు, ఇంకో 2 రోజులు ఆ ఫోనే లేకుండా చేస్తాను చూడు.
ఏంట్రా ఫోన్ ఉంది, పొంగల్గాడు లేడు?
కొంచెం వెయిట్ చేయి, పొంగలు వస్తాడు, ఫోను మోగుతుంది.
పొంగల్ పెరుమాలు పీకింగ్.
సాంబార్
ఏయ్ నా క్యాంటీన్ వడతో కొడతాక తల పగిలి పుడుస్తుంది. పొంగల్ పెరుమాಳು స్పీకింగ్.
సాంబార్.
ఏయ్ నాతో పెట్టుకోవద్దో, సంపి పుడుస్తానా చెప్పుకుంటానా. పెండ్లాం లేకుండా ఉంటానే కానీ ఫోన్ లేకుండా ఉండను.
ఏమన్నా?
కస్తూరి నీయా?
ఎలా అరుకున్నాడో చూసావా?
భార్య లేకుండా ఉంటావా?
లేదు, మా ఫోన్లో ఒకటి సంపుకుంటాడే, అందుకుదా అట్ట చెప్పినాను.
నేను ఊరికెళ్తున్నాను, నువ్వు ఫోన్తోనే ఏడు.
ఊరికి పుడుస్తావా? పూడ్చకమ్మా పూడ్చకమ్మా, నీ లేకుండా నా బతకలేనమ్మా.
నీ నాటకాలు నాకు తెలియవా ఏంటి?
అమ్మా చెప్పిందేనమ్మా, ఈ ఒక్కసారి మన్నించమ్మా.
ఇదిగో, నేను ఊరికెళ్తున్నాను, ముందు ఫోన్ పెట్టహ.
విడగొట్టేసినారా, ఎడగొట్టేసినారు, పెండ్లాన్ని విడగొట్టేసినారా.
మావా ఇది ట్రైలర్ మాత్రమే, ఇక పైనే నీకుందిరా మెయిన్ పిక్చర్.
రే కళ్ళు పీకేస్తా.
మీ బండి ఏదైనా రిపేరా?
లేదు.
ఆయిల్ మార్చమంటారా?
Santosh ఉన్నారా?
ఇక్కడే ఉన్నాడు Santosh, పిలుస్తున్నారు.
హాయ్.
చెప్పండి.
కాలేజ్ అయ్యాక ఈవినింగ్ మీతో విడిగా మాట్లాడాలి, ప్లీజ్.
ఓకే.
Thank you.
ఏరా కర్రోడా ఆ అమ్మాయి వీడిని సాయంత్రం పూట ఒంటరిగా కలుసుకుంటానని చెప్పి వెళ్తోంది.
బాబా,
కొంపదీసి వీళ్ళిద్దరి మధ్య లవ్వు గివ్వు లాంటిది ఏదైనా ఉందేమో అనుకుంటున్నావా?
అవునవును.
<laughs> అంత సీన్ లేదురా.
అదేలా ఒకవేళ వీడు మనసు మార్చుకున్న అమ్మాయితో కలిసిపోతే?
<laughs> ఇండియాలో ఉన్న నదులన్నీ కలిసినా కలవచ్చు, కానీ ఆ అమ్మాయి వీడు కలవనూ లేరు, ఒకటవ్వనూ లేరు. టిక్
క్వార్టర్ కన్ఫర్మ్.
ప్రభువా, ఈ అబల జీవితాన్ని రక్షించుముగాక.
Santosh, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా.
రేయ్, వాడి జాతకం ఏమన్నా నువ్వు చూసావా?
ఇప్పుడు ఏంట్రా వీడి లవ్ వర్కౌట్ అయిపోతుంది అనుకుంటున్నారా?
నీకెందుకు అంత అనుమానం?
వీడి లవ్ రూట్ గురించి మీకు ఆ రోజే చెప్పాను కదా, వన్ డే మ్యాచ్ అని. వీడి రూట్ ఆ అమ్మాయి దగ్గర వర్కౌట్ అవ్వదురా.
ఆ రూట్ వర్కౌట్ అవ్వకపోతే పోయింది, వీడి రూట్ మార్చేద్దాం మనం.
రే, నేను చెప్పాను కదరా, వీడి ప్రేమికుడు కాదు, కామాంధుడు.
ఒరేయ్!
రేయ్,
చెలియ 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 చెలియ, ఇది ఘర్షణలో వచ్చే ప్రేమ టైపు కాదురా.
అవును
అవును
ఏ కొండ కాకి కొండేదాన రండక రండక అపరిచితుల్లో వచ్చే ఆ లవ్ టైపు కూడా కాదు.
అవును
అవును
ఏ నేను నేనుగా లేని నిన్న మొన్నలా మన్మధుల్లో వచ్చే లవ్ టైపు కూడా కాదు.
అవును.
అవును.
ఇలా ఏ టైపు లేని లవ్ ఏమైపోతుందో ఏంటో అన్నదే నా దిగులంతా.
యంత్ర వైద్యశాల మోడీ బాబా ఉదయ్ కుమార్. ఎవరయ్యా లోపల?
నమస్తే సార్, వస్తున్నా వస్తున్నా. ఏంటి సార్ ప్రాబ్లం?
పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు, చిన్నదే, స్టార్టింగ్ ట్రబుల్.
స్టార్టింగ్ ట్రబుల్ ఎరా అందరికీ పెద్ద ప్రాబ్లం.
ఓ ముఖ్యమైన విషయం, ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటిది. పటేల్ గారు దేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటినీ ఎలా కలిపాడో అలాగే అన్ని కంపెనీల పార్ట్లని ఈ బండిలో ఫిట్ చేశాను. నిజం చెప్పాలంటే ఈ బండి దేశ ఐకమత్యానికి చిహ్నం. వీటిని విడదీయొద్దు, నువ్వు త్వరగా రెడీ చేయి. ఈలోగా నేను పక్కనే ఉన్న బార్బర్ షాప్కి వెళ్ళి షేవ్ చేయించుకొస్తా.
ఈ బండిని చూస్తుంటే వీళ్ళ తాత ముత్తాతల కాలం నాటిదిలా ఉంది.
ఏమిటి బాబా కొత్త గిరాకీయా?
గిరాకీ కాదురా, క్రాక్. మన దేశాన్ని అవమానించాడు.
ఏమిటి బాబా చెప్తున్నావు?
ఈ తుప్పు పట్టిన డకోటాని ఇండియా జ్ఞాపక చిహ్నం అంటున్నాడు.
ఇది పట్టుకోండి, నేను చెక్ చేస్తాను.
స్టార్ట్ అవ్వలేదట, ముందు పెట్రోల్ ఉందో లేదో చూడు. రే
నేనేం చేయలేదు బాబా, దాని పాటుకు అదే పడింది.
మెల్లగరా, జాగ్రత్త, మెల్లగా చేయి.
నేను కాదు,
అయ్యో ఏం చేస్తున్నావు రా?
నేనేం చేయలేదు బాబా, అవే పడిపోతున్నాయి.
మడ్గాడెందుకు విప్పుతున్నావు? రిలాక్స్డ్గా మెల్లగా మెల్లగా చేయి.
ఏమిటి బాబా ఏది పట్టుకుని ఊడిపోతున్నాయి? ఈ బండిని ఎలా తోలాడో ఏంటో.
ఏం చేసావురా? చక్రమా ఊడిపోయింది. అయ్యయ్యో పెట్రోల్ ట్యాంక్ ఊడిపోయింది. ఒరే సీట్ కూడా ఊడిపోయిందిరా. అయ్యయ్యో సైలెన్సర్ కూడా ఊడిపోయింది. అయ్యయ్యో అన్నీ ఊడిపోతున్నాయి కదరా నీ ఎంకమ్మ. అయ్యయ్యో రే, పాత సామాన్లన్నీ ఒక పొట్లాలా కట్టించి జ్ఞాపక చిహ్నం అని చెప్పి వెళ్ళాడు కదరా వాడు. అందులోనూ వాడు చూడడానికి సుమో వీరుడిలా ఉన్నాడు, వస్తే ఏం చేస్తాడో ఏమో. వస్తున్నాడు రా.
ఏమయ్యా, బండి రెడీ అయిందా?
అది ట్రైల్కి వెళ్ళిందండి.
ఎక్కడయ్యా నా వాహనం? నా బండి ట్రైల్కి వేసుకెళ్ళారా?
అవునవును.
అయితే ఈ బండి ఎవరిది?
అన్నా తెలియనోడే కనిపెట్టేశాడు.
పొరని అబ్బో
రై, నా బండి గురించి నీకేమని చెప్పాను?
లైట్గా టచ్ చేస్తే రాలిపోయాయండి.
రై, ఈ దేశాన్ని తునాతునకలు చేసేసావు కదరా.
అది కాదు సుమ గారు,
ఎంత డబ్బుంది తీరా, బయటికి తీరా.
ఎందుకు
ఒరేట్రా, ఇవన్నీ గోరు సంచులో వేసి మూట కట్టి ఆటోలో వేయి.
అలాగే పండాడు.
సార్, మీరెవరో ఏంటో నాకు తెలియదు. మీకెంతో ఇష్టమైన వాహనాన్ని ఏ కీలు కా కీలు విడదీసి ఎందుకు పనికి రాకుండా చేసిన మీరు నన్ను ఏమీ అనకుండా కేవలం 500 రూపాయలు తీసుకొని నన్ను క్షమించారు కదా సార్. మీది చాలా గొప్ప మనసు సార్.
తమ్ముడు, నిజంగా నీదేరా పెద్ద మనసు. ఎలాగంటావా, ఈ బండిని గనక పాతినం కొట్లో వేస్తే డబ్బులు బాగా తక్కువ ఇస్తాడు. పార్ట్లు విడదీసి అమ్మితే ఇంకా డబ్బు ఎక్కువ ఇస్తాడు రా. నిన్ను పార్ట్లు విడదీయమంటే నువ్వు డబ్బు అడుగుతావు. ఇప్పుడు పొకెట్లో పార్ట్లు విడదీశావు, 500 డబ్బు ఇచ్చావు. దీని పేరే టెక్నికల్ దొంగతనం. తమ్ముడు, ఇదేంటో ఒకసారి చూడు.
రక్తం.
ఇది ఎలా తెగింది తెలుసా? షేవ్ చేయించుకోవడం వెళ్ళానా, షేవ్ చేయించుకునేటప్పుడు లైట్ గా తగ్గాను, బ్లేడ్ గీసుకుంది.
అవును.
కొట్టోడు కంగారు పడిపోయాడు. బాధపడకరా తమ్ముడు, మెడికల్ ట్రీట్మెంట్ కి 100 రూపాయలు ఇరా అని అడిగాను. 100 రూపాయలు ఇచ్చాడు, షేవింగ్కి డబ్బులు తీసుకోలేదు. 100 మిగిలిపోయింది కదా. ఇది ఎలా ఉందంటావు? ఎల్లొచ్చానా? దీని పేరే డబుల్ టెక్నికల్ దొంగతనం.
డబుల్ టెక్నికల్ నీ బొంద.
బై, బండి కాస్త స్టార్ట్ కాలేదు, గదేందో చూసి రిపేర్ చేయి. నేను వెళ్ళి షేవింగ్ చేసుకొస్తా.
నీకు అదే పనా? ఇంకా ఎంతమంది ఉన్నారా?
ఏంది బే మీద చెయ్యేస్తున్నావు?
చెయ్యండిరా, కాలు వేస్తాను రా.
ఏ నన్నే కొడతావు?
కాలే కాదు అన్ని వేస్తాను, ఏమైనా వేస్తాను రా.
ఏంది బే మళ్ళీ కొడతావు? ఏ వ్యభిచార నిరోధక ఇన్స్పెక్టర్ మీద చేస్తావు?
అయ్యయ్యో ఇన్స్పెక్టర్ బా, తొందరపడ్డానే.
ఏందిరా మెకానిక్ షెడ్ అని బోర్డు పెట్టి లోపల వ్యభిచారం చేస్తావు?
అయ్యయ్యో వ్యభిచారమా? ఇది మెకానిక్ షెడ్ సార్.
ఈ లోపల 2 కేసులు ఉన్నాయి కదరా.
అయ్యయ్యో స్కూటర్లు సార్.
గదే బే, ఒకటి ఆంధ్ర ఒకటి కర్ణాటక.
బాబా నువ్వు చెప్పినట్టు ఆ ఐటమ్ కేసును పంపించేశాను.
అయ్యయ్యో
చూసావా బే, ఆధారాలతో వచ్చి నిలబడ్డాడు.
ఐటమ్ ఎన్నిసార్లు చెప్పారా నీ అబ్బా.
ఏయ్, టైర్ల మధ్యలో అమ్మాయిలతో వ్యభిచారం, యువకుడు ఖైదు. రేపు పేపర్లో పెద్ద అక్షరాలతో పడుతుంది బే.
అయ్యో సార్ సార్ సార్, నాకు ఒక చిన్న డౌట్ సార్, మీరు అన్ని వ్యభిచార కేసులను ఈ విధంగానే పట్టుకుంటారా సార్? అది సరే కానీ రేపు పొద్దున పేపర్లో నా ఫోటో వస్తుంది కదా సార్?
కలర్లో ఇస్తాను బైరా.
సార్ ఏంట్రా
ఏం బాబా, మన కొట్టును అమెరికాకి షిఫ్ట్ చేద్దామా?
షిఫ్ట్ చేయొచ్చు. ఈ పనికిరాని టైర్లు ట్యూబ్లు బుక్ చేస్తారు కానీ ఫ్లైట్లో నిన్ను ఎక్కనివ్వరే.
ఇదంతా నీకు అవసరమా? నీ పని నువ్వు చూసుకో.
నమస్కారం బాబా.
ఏంటన్నా కొట్లో కుర్రాలు ఎవరు లేరా?
నా వ్యాపారాన్ని కుర్రోళ్ళు ఒకటే, మీరు మాత్రం ఇక్కడ ఏం చేస్తున్నారేంటి? నా కొట్లో టీ తాగే కదా మీరు పని ప్రారంభిస్తారా?
కొట్టు పెట్టి ఎన్నాళ్ళైంది?
13 ఏళ్ళైంది బాబా.
చాలా కష్టం కదూ.
టీ కొట్టు అంటే మాట్లాడండి బాబా.
ఆశ్చర్యంగా ఉందన్నా, నమ్మలేకపోతున్నాను అనుకో. ఎంత ఆలోచించినా సరే నాకు అర్థం కావట్లేదన్నా.
మీరేటంటారా?
అదే 13 ఏళ్ళగా టీ కొట్టు పెట్టుకుని టీ కలపడం కూడా రాలేదు నీకు.
మర్యాదగా కూకోబెట్టి కొడతావేంటే బాబు?
Good shot.
చ, ఈ కాలపు అమ్మాయిలందరూ చెడిపోయారు. దేనికి పిలిచినా రానంటున్నారు. క్లాసుకి పిలిచినా రావడం లేదు, లాడ్జికి పిలిచినా రావడం లేదు.
రాయ్,
అవును, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? సరే ఫీల్ అవ్వకపో. ఇదిగో వచ్చాడు రా కామాంధకుడు.
ఏంట్రా Santosh, నీ లవ్ మ్యాటర్ వర్కౌట్ అయిందా లేదా?
తొందరలో వర్కౌట్ అవుతుంది బావా.
<laughs> వేరే ఏదైనా వర్కౌట్ అవుతుందేమో కానీ అమ్మాయి విషయంలో కాదురా.
కన్ఫర్మ్ చేసేస్తాడేమో.
వీడు ఏమన్నా చేయాలనుకుంటున్నాడు కానీ కుదరటం లేదు, చూడటం వరకే.
Santosh, ఒక్కసారి నాకు పాడే ఛాన్స్ ఇప్పించరా.
అతను వరల్డ్ లెవెల్లో పెద్ద స్టార్ షో అరేంజ్ చేస్తున్నాడు, అందులో నీకు ఛాన్స్ ఇవ్వడానికి. మూసుకుని కూర్చోరా.
వాడు ఖచ్చితంగా పాడతాడ్రా. బావా, నీ రూమ్ ఎక్కడుందో చెప్పు.
నాంపల్లి.
రేపు ఒక హాఫ్ డే నీ రూమ్ కావాలి.
ఎందుకు
రేపు నా బర్త్డే బావా.
చెప్పనే లేదేంట్రా?
ఇందులో నీకు చెప్పాల్సిందే ఉంది, ఇది దానికోసం బర్త్డే.
ఓహో, ఇస్తానులే.
Thanks బావా. రేయ్ రేపు వచ్చే అక్కడ పాడదు గానీ.
ఎలాగైనా రేపు పాడాలి.
బాబా నువ్వు వెంటనే 100 రూపాయలకి ఫెనాయిల్ తీసుకో.
ఎందుకురా?
నీ రూమ్ కడుక్కోవడానికి.
ముందు నీ నోరు కడుక్కో.
నోరు కడుక్కుంటానో రూమ్ కడుక్కుంటావో రేపు చూసుకుందాం.
కడవులే, మనకు ఫోన్ టార్చరు, గొప్ప ఇన్కమ్ ట్యాక్స్ టార్చరు, మనకి బాధ తీరేటట్టు లేదే.
అన్నా పెరుమాళన్నా, ఏంటి ఫోన్ కింద పెట్టేశావు?
కింద పెడతాను, పైన పెడతాను, తల మీద పెట్టుకుంటాను, అది నా ఇష్టం. వచ్చినామా కొట్టుకున్నామా అని చూసుకో పోరా.
భలేవాడి పోయా.
కాలేజీ ఉడిచేలాగా వాడిని పట్టుకుని పొంగలి పెట్టకుండా ఉడిచిన.
ఓరిని, వీడు చాలా రెచ్చిపోతున్నాడే. ఈ రోజు వీడి సంగతి తేల్చేయాల్సిందే.
హాయ్ బాస్.
పండుకున్న పిచ్చి కుక్కలా ఉండాడు, వీడికి ఎంత పొగరు చూడు.
ఎందుకు బావా నన్ను కొట్టావు?
ఎవరా నేను నిన్ను కొట్టకూడదా?
హాయ్ బావా.
పోరా.
ఎందుకు నన్ను ఇప్పుడు కొట్టావు?
నేను నిన్ను కొట్టకూడదా?
కొట్టచ్చు కొట్టచ్చు.
నాతో ఉండేవాళ్ళు నేను ఎప్పుడు అలాగే కొడతా.
ఏదో ప్లాన్ తోనే వచ్చి ఉండాడే.
హలో బ్రదర్, నాకు లవ్ లెటర్ రాసుకో.
వీడికా
వచ్చేసింది, వదిలేరా. తొలి ప్రేమ రెండో ప్రేమ?
తొలి ప్రేమేనాయా, ఎందుకు అడుగుతున్నావు?
తెలిస్తేనే కదా రాయగలం. సరే, దానికి కాస్త ఖర్చు అవుతుంది, ఓకేనా?
సార్ రాసే.
ఇదా సూడు పొంగలే, వెయిట్ గా ఒక వడ,
వెయిట్ గా ఒక వడే,
వేడి వేడిగా ఒకే ఒక ఇడ్లీ, మడుచుకునే పేపర్ రోస్ట్,
వేడిగా ఒక ఇడ్లీ, మడుచుకునే పేపర్ రోస్ట్,
ఒక బకెట్ నిండుగా సాంబారు,
ఒక బకెట్ సాంబారే,
ఎరుపు రంగులో ఒక చట్నీ, అదే కుంకుమ కలరు,
కారం చట్నీ ఒక కప్పు,
సూపర్ సూపర్ గా ఓ పెప్సీ తీసుకురా.
పెప్సీ ఒకటి అట్లనే.
అన్ని ఐటమ్స్ వచ్చేసాయా? ఆ కవర్ తీసి పైన పెట్టావు. అలాగే
ఒరే పాపిస్తే వాళ్ళు చెప్పు ఉంటే నేనే కట్టించేవాడినే.
మర్చిపోకుండా ఈ పేపర్ వెయిట్ దాని మీద పెట్టావు.
పేపర్ వెయిటా?
చూసిన వెంటనే వచ్చిన ప్రేమ.
అవును బ్రదర్.
ఆ ప్యానల్ది
ఏమి చేస్తాడో తెలుస్తుంది లేదే.
నిన్ను చూసేదానికి ముందు ఒక కప్పు పిండిగా ఉండేవాణ్ణి, నిన్ను చూసిన తర్వాత ఇలా దోశగా మారిపోయాను. ఎలా ఉంది?
సూపర్ బ్రదర్.
బాగుందా?
ఓరి కోంతి పిన్నాడే.
నేను మడిచాను, నువ్వు కవర్లు తోయి. సగం కాకేసి సగం నాకివ్వు.
సాంబార్ ఎందుకు బావా?
మంగళకరంగా ఉండేదానికి పసుపు నీళ్ళు చల్లుతున్నాను రా.
ఓహో,
ఓం నమ శివాయ నమః. ఏంట్రా పసుపు పెడితే కుంకుమ పెట్టడం మన ఆనవాయితీ కదా.
ఇదేనికి?
ఈ క్యాంటీన్ లో ఏది తిన్నా మంచినీళ్ళు చేతులు కడుక్కుంటే కూడా శుభ్రం కాదు, అందుకే ఈ పెప్సీ ఇప్పటికి శుభ్రమైంది. తీసుకెళ్ళా.
చాలా thanks brother.
తీసుకెళ్ళేవో, నీ లవ్ సక్సెస్ అవుతుంది. బిల్లు కట్టేసి వెళ్ళాం.
అన్ని కట్టేశాను. 20 రూపాయలు బ్యాలెన్స్ కూడా ఉంది.
All the best.
రారా చెప్తానే.
వస్తున్నాను రా, వస్తున్నాను. బిల్లు మొత్తం సెటిల్ చేసాడా?
సెటిల్ అయింది. ఇంకా 20 రూపాయలు నేను ఇవ్వాలా?
ఒక వాటర్ బాటిల్ ఇవ్వు, మిగతా 10 రూపాయలు నువ్వు టిప్స్ గా పెట్టుకో.
తీసిగా. అవును, ఇది ఎందుకు?
పొద్దు నుంచి బాత్రూమ్కి వెళ్ళలేదురా, దానికే ఇది.
ఏ ఓవర్గా పోవద్దురా, తగ్గండి రా.
ఏమిటి బాబా పచ్చడి ఒకలాగా ఉంది, టేస్ట్గా లేదేంటి?
రేయ్, అది గ్రీస్ రా.
ఏమిటి గ్రీసా?
గ్రీసులో ఎవడైనా ఉప్పు కారం వేస్తాడట, తాగుబోతున్నాయాల. అవును, ప్రిన్సిపల్ రూమ్ వరకు కంప్లైంట్ వెళ్ళిందట కదా, ఏంటి మ్యాటర్?
వదిలే బావా, అదేం పెద్ద మ్యాటర్ కాదు.
ఏంటి? జాగ్రత్త, చాలా స్ట్రిక్ట్ కాలేజ్ అదే. టీసీ ఇచ్చి ఇంటికి పంపించగలరు ఎరా?
Correct correct.
Excuse me sir, ఈ అడ్రస్ ఎక్కడుందో కాస్త చెప్తారా?
ఫుల్గా వెళ్ళి ఒక హాఫ్ కట్ చేశారనుకోండి, ఒక క్వార్టర్ గల్లీ వస్తుంది. ఆ గల్లీ పక్కనే ట్రిప్లెక్స్ అని ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు పక్కనే ఉంటుంది ఈ డక్కన్ స్ట్రీట్ అన్నది.
Thanks.
Boss శుక్రియా. ఏంట్రా జుట్టూడిపోయిన పండు కోతిలా చూస్తున్నావు?
ఒక చిన్న అడ్వైస్.
1 సెకండ్, ఇది పట్టుకుంటాను, ఇందులో వేసేయండి.
ఎందుకు ఇలా అనవసరంగా తాగి మీ టైం వేస్ట్ చేసుకుని, మీ డబ్బు వేస్ట్ చేసుకుని, మీ ఆరోగ్యం పాడు చేసుకుంటారు?
ఏమన్నాడు అర్థం కాలేదు, రిపీట్.
డబ్బుని ఆరోగ్యాన్ని ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నావు అంటున్నాడు.
కరెక్ట్. రే ముసలాడా కూర్చోరా. ఇదేంట్రా?
బాటిలు, సిగరెట్, వాటర్ ప్యాకెట్, జంతికలు, చిప్స్, గ్లాసు, ఊరగాయ.
ఇది ఇది ఏరా ఇవన్నీ నీ కంటికి సాధారణ వస్తువుల్లా కనిపిస్తున్నారా? కానీ మాకు అలా కనిపించట్లేదురా. ఒక్కొక్కటి ఒక్కొక్క కార్మికుల్లా కనిపిస్తున్నాడు. ఒక్కొక్క కార్మికుడికి ఒక్కొక్క కుటుంబం ఉంటుంది కదా. ఆ కుటుంబాల కోసం మేము రాత్రి పగలు తాగి మమ్మల్ని మేము చంపుకొని ఆ కుటుంబాన్ని బతికిస్తున్నావురా.
ఏమి నిర్వచనం అయ్యా.
యాక్చువల్గా నాలాంటి వాడికి మందు రత్నాన్ని ఒక బిరుదు ఇవ్వాలి. దేశంలో నాలాంటి తాగుబోతులు ఎక్కువైపోవటం వల్ల ఎందుకు లేని ఆలోచిస్తున్నారో ఏమో. అవును, నువ్వు తాగుతావా?
నేను తాగను.
తాగవా?
అయ్యో అయ్యో
దేశద్రోహి, దుర్మార్గుడా. ఏరా, నువ్వే సంపాదించుకొని నువ్వే ఖర్చు పెట్టుకొని నీకు నువ్వే చచ్చిపోయావు ఒక మామూలు మనిషివా నువ్వు? ఛే, what shame Indian.
వదిలే బావా, ఆ నడిపిస్తావు ఎందుకు?
ఒరే Santosh, నీకు తెలీదురా, ఈ ముసలాళ్ళు ఎప్పుడూ ఇంతే. 75 ఏళ్ల వయసులో 25 ఏళ్ళ మంచి ఫిగర్ని సెటప్ చేసుకుని వాళ్ళతో అడ్డమైన వేషాలు వేస్తుంటారు. దాంతో వీళ్ళకి నరాలు చచ్చిపడిపోతుంటాయి. దాంతో అడ్వైసులు ఇవ్వటం, వేదాంతం మాట్లాడడం. యువకులారా, మందు కొట్టద్దు, దమ్ము కొట్టద్దు, సైట్ కొట్టద్దు, అది కొట్టద్దు, ఇది కొట్టద్దు అని అడ్డమైన సలహాలు ఇస్తూ ఉంటారు. Thank you, thank you. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ వల్ల ఏమీ చేయడం కుదరదు. ఎయిడ్స్ తప్ప మిగతా అన్ని రోగాలు ఉంటాయి.
సార్ అదేంటంటే లేదు సార్.
ఎయిడ్స్ కూడా ఉందా? మాట్లాడుకో. మొహం చూడు, ఎప్పుడైనా నీ మొహం చూసుకున్నారా? చీకేసిన తాటెంకల మొహం వేసుకుని అడ్వైసులు ఇస్తావా నువ్వు? సెల్ ఫోన్ ఒకటి విడుకు పోరా అక్కడి నుంచి. ఇంకొకసారి ఎవరికైనా అడ్వైసులు ఇచ్చావో?